Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోఓపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. వంద కోట్లు ఖరీదైన ఇల్లైనా చాలా సులభంగా పొందాలి. అలాంటి ధనవంతులుగా మనం దూసుకుపోవాలంటే విశ్వ నియమాలు, ఆ సీక్రెట్స్ ఏంటి, ఆ ఖరీదైన ఆ ఇంటిని పొందే అద్భుతమైన మాటలు ఏంటి, ఆ విశ్వంతో కనెక్షన్ మనం నిత్యం కనెక్ట్ అవ్వాలంటే ఏం చేయాలి అంటే మనం సంతోషాన్ని ఎంచుకోవాలి. మన దగ్గర డబ్బు రావాలంటే మనలోని ఆత్మ అయస్కాంత క్షేత్రంగా మారాలి. ఏడు మహానగరాలకి విద్యుత్తుని అందించే అంత పవర్ఫుల్ శక్తి మనలోనే ఉంది. అదే మనలోని సబ్ కాన్షియస్ మనస్. సంతోషం అనేది మన మానసిక స్థితి. మనం ఎలా ఆలోచించి జీవితంలో హుషారైన శక్తిని, సంతోషాన్ని సొంతం చేసుకోగలమో దాని మీద దృష్టి పెట్టాలి. మనం సంపన్నులం అనే ఆ దృష్టి రావట్లేదు, భయమేస్తుంది, అప్పులు ఎక్కువైపోతుంది, మానసిక టెన్షన్ పెరిగిపోతుందంటే మీరు ఒక విలువైన ప్రార్థన ప్రేయర్ని, మిరాకిల్ ప్రేయర్ని ఒకటి మీరు చెప్పాలి. వంద కోట్లే కాదు వెయ్యి కోట్లు పొందాలన్నా ఆ మనీ ఫ్లో మన దగ్గరికి రావాలంటే ఆ సీక్రెట్ ప్రేయరు మనం ఎలా చెప్పాలి? సంతోషాన్ని మనమే ఎంచుకోవాలి. అంటే మన సంతోషాన్ని ఈ క్షణంలోనే సంతోషాన్ని ఎంచుకోవాలి. ఇలా చేయండి. మీరు ఉదయాన్నే కళ్ళు తెరుస్తూనే మీరు మీతో పొద్దున్నే ఇలా చెప్పుకోండి. ఒక దివ్య విధానం నేడు ప్రతిరోజు నా జీవితాన్ని తన ఆధీనంలోకి తీసుకుని నన్ను నడిపిస్తుంది. నేను వంద కోట్లు ఖరీదు చేసే ఇంటిని చాలా సులభంగా కొనేలాగా అంత పెద్ద మొత్తాల్లో డబ్బు నా వద్దకు అందుతుంది. ఈ రోజు నుంచి అన్నీ నా బాగు కోసమే పనిచేస్తుంటాయి. డబ్బు నా వద్దకు సులభంగా వస్తుంది. ఇది నాకు ఒక కొత్త రోజు, అద్భుతమైన రోజు. ఆ వంద కోట్లు ఖరీదు చేసే ఇంటిని సులభంగా పొందేలాగా ఈ ప్రపంచాన్ని, మనుషులను, డబ్బుని, సంపదలని, సమస్తాన్ని చైతన్యపరిచి మిరాకిల్ చేసి ఆ విశ్వశక్తి నితికా ఏంజల్ ద్వారా నా వద్దకు డబ్బు చేరుస్తున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను, కృతజ్ఞతలు చెప్తున్నాను. Thank you universe, thank you Nitika angel అంటూ హృదయం మీద చేతులు పెట్టుకొని, ఇది నాకు ఒక కొత్త రోజు, అద్భుతమైన రోజు. ఆ వంద కోట్ల ఇంటిని పొందే అర్హత నేను కలిగి ఉన్నాను. ఇలాంటి రోజు మరొకటి ఉండదు. ఆ ఈశ్వరుడు, ఆ విశ్వశక్తి నాకు రోజంతా మార్గనిర్దేశం చేస్తూ ఉంటాడు. అంటే నాలోని దైవశక్తి నేను ఏ పని చేసినా అందులో విజయాన్ని సాధించేలాగా నాలోని గొప్ప ఆత్మ ఆ వంద కోట్లు పొందే అద్భుతమైన అఫర్మేషన్ విశ్వంలోకి పంపించి సులభంగా నాకు ఆ ఇంటిని పొందే అర్హతను, సంపదను, డబ్బును ఆ వద్దకు చేరుస్తుంది. నాలోని ఆ దివ్య శక్తి, ఆ దివ్య ప్రేమ నన్ను చుట్టుముట్టి ఉంటుంది. ఆ దివ్య శక్తి నాలోని ఆత్మ రక్షణలో నేను శాంతంగా, ప్రేమగా, సుఖ సంతోషాలతో ముందుకు వెళ్తున్నాను.
ఎప్పుడైనా నా దృష్టి మంచి నుంచి, ఆ దివ్య శక్తి అయినటువంటి సృజనాత్మక శక్తి నుంచి పక్కకు మళ్ళితే నేను వెంటనే ఆ పక్కకు మళ్ళిన నెగిటివ్ని తీసేసి మళ్ళా నేను నా దివ్య ఆత్మతో ప్రేమగా నా ఆలోచనలను విశ్వంలోకి పంపిస్తాను. అందమైన వాటి గురించే నేను, మంచి విషయాల గురించే, మంచి వాటి గురించే ఆలోచించడం ప్రారంభిస్తున్నాను. నేను ఒక ఆధ్యాత్మిక మానసిక అయస్కాంత క్షేత్రాన్ని, ఈ వంద కోట్ల లగ్జరీ విల్లాను, అత్యంత ఖరీదైనటువంటి హౌస్ను పొంది సమకూర్చుకొని అటువంటి సత్ఫలితాలను అందించే అన్ని వస్తువులను నాలోని గొప్ప ఆత్మ ఆకర్షిస్తుంది. ఈ రోజు నుంచి నేను చేపట్టే అన్ని పనులలోనూ ఆ అద్భుతమైనటువంటి విజయాన్ని సాధిస్తాను. వందల కోట్ల డబ్బును నితికా ఏంజిల్ ద్వారా ఆ విశ్వశక్తి నాకు మిరాకిల్స్ చేస్తూ ఈ ఖరీదైన వంద కోట్ల ఇంటిని నేను సులభంగా పొందేలాగా నాకు మార్గనిర్దేశం చేసినందుకు నాలోని ఆత్మకు ఈ రోజంతా నేను కృతజ్ఞతలు చెబుతూనే ఉన్నాను. రోజంతా నేను హాయిగా ఉంటున్నాను. Thank you, thank you, thank you అంటూ ప్రతిరోజు మీరు ఈ విధంగా ప్రారంభించండి పొద్దున్నే లేవగానే. అప్పుడు మీరు సంతోషాన్ని ఎంచుకుంటారు. ఖరీదైన వంద కోట్ల ఇంటిని చాలా ఆనందంతో, చాలా ప్రశాంతంగా వెలిగిపోతూ అందులో గృహప్రవేశం చేసుకుంటారు. అంటే మన సంతోషాన్ని మనమే ఎంచుకోవాలి అంటుంది. సంతోషంగా ఉండాలన్న కోరిక మీలో కలగాలి. సంతోషంగా ఉండటం అంటే మీరు ధనవంతులు, దేన్నైనా ఆకర్షించే విలువైన వ్యక్తులు. మీరు కోరుకున్న వంద కోట్ల ఇంటినే గాని ఆ ఖరీదైన స్థలంతో సహా ఆ అద్భుతమైనటువంటి ఆ నగరంలో విలువైన ఆ గృహాన్ని మీరు గృహప్రవేశం చేసుకుంటూ ఆ కలలు కంటూ మీ మనసులో ఆ సంతోషాన్ని చూస్తూ హృదయపూర్వకంగా కోరుకోవాలి, హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పాలి. ప్రపంచంలోకి ఆ కృతజ్ఞతలను వదిలిపెట్టాలి. ఆ వంద కోట్ల డబ్బుని మీ మనీ మైండ్లో, మీ అకౌంట్లో మీరు చూడాలి. అప్పుడు ఆ విశ్వశక్తి ఆ నితికా ఏంజల్ని చైతన్యపరిచి, ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి ఏదో ఒక రూపంలో మన వద్దకు వచ్చేలా చేస్తుంది. అంటే మనమే అన్నిటికీ కారణం. మన ఆత్మను ఏ ఫ్రీక్వెన్సీలో ఉంచుకోవాలో, ఎలాంటి ఆలోచనలో ఉంచాలో ఆ నిద్రలోకి జారుకునేటప్పుడు మార్గదర్శకత్వం ఇవ్వబడుతుంది. మీకు అప్పుడు కలలో మీరు కోరుకున్నవన్నీ కూడా కనిపిస్తాయి. మీరు ఇక్కడ పుట్టింది కష్టాలు అనుభవించడానికి కాదు, సుఖాలు అనుభవించడానికి, కోరుకున్న దేన్నైనా మీరు పొందటానికి అని అనంత విశ్వశక్తి ఈ విధంగా మార్గనిర్దేశం చేస్తుంది. మనం కోరుకున్న ప్రతిదాన్ని మనం పొందేలాగా వంద కోట్లు ఖరీదైన ఎంత పెద్ద ఇల్లునైనా మనం సులభంగా పొందటానికి అర్హత కలిగి ఉన్నాను, ఇది నా జన్మ హక్కు అని చెప్తే చేతులు పైకెత్తి విశ్వంలోకి చాలా ప్రేమగా, చాలా ఇష్టంగా ప్రకటించమని అడుగుతుంది. ఎందుకంటే ఇక్కడ పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా పొందటానికి ఇక్కడ జన్మించారు. మీరు పేదవాళ్ళు కాదు, సంపన్నులు. సంపదను పొందే హక్కు మీకు కలిగి ఉన్నారని చెప్పి చేతులు పైకెత్తి నిరంతరం కృతజ్ఞతలు చెబుతూనే ఉండాలి. అద్భుతంగా జీవించటానికే మీకు జన్మ లభించింది. మీరు ప్రేమించినవన్నీ, కోరుకున్నవన్నీ, వంద కోట్ల ఖరీదైన ఆ ఇంటిని, ఆ ప్రకృతిలో అందమైన ప్రతి అనుభవాన్ని మీరు ఆస్వాదించటానికే, మీరు సాధించాలనుకున్నవన్నీ సాధించటానికే ఇక్కడ పుట్టారు. మీ కుటుంబంతో, మీ స్నేహితులతో మీకుండే ఆ ప్రేమ సంబంధాలన్నీ కూడా ఆనందదాయకంగా ఏర్పడాలని, ఒక సంపూర్ణమైన ఆరోగ్యంతో అద్భుతమైన జీవితం గడపటానికే తగినంత డబ్బు మీకు ఇక్కడ సమకూరుతుంది. మీ కలలన్నీ సహకారం అవుతాయి. మీరు యాత్రలు చేయాలనుకుంటే చేస్తారు. అంతేకాకుండా మీరు ఏది కోరుకుంటే దాన్ని పొందటానికే ఇక్కడ మీరు జన్మించారు. మీరు కలలు కనే జీవితం, మీరు సాధించాలని, పొందాలని వంద కోట్ల ఇంటిని ఆశించిన మీ జీవితం ఎప్పుడు కూడా మీకు అతి సమీపంలోనే ఉంది. ఆ సంగతి మీరు గుర్తుంచుకుని మీలోని ఆ అనంతమైన గొప్ప శక్తిని మేల్కొలపాలి. ఈ అనంత విశ్వాన్ని అలుముకుని పాలిస్తున్న మహాశక్తి ఒకటి ఉంది. ఆ శక్తి మీలోనూ ఉంది. అదే మీ దివ్య ఆత్మ. ఆ ఆత్మను ప్రేరేపించినప్పుడు మీరు ఏది కోరుకుంటే అంత ఖరీదైనటువంటి, ఎంత ఖరీదైన వంద కోట్లు దాటినా సరే ఆ శక్తి మీలోనే ఉంది. ఆ శక్తితో నితికా ఏంజల్ని అడగాలి. అనంత విశ్వశక్తిలోకి ఆలోచనలు పంపించాలి. అప్పుడు ఆ నితికా ఏంజల్ని ప్రపంచాన్ని, డబ్బుని, సంపదలను చైతన్యపరిచి మీ జీవితాన్ని అత్యంత వైభవంగా మీరు కోరుకున్న విధంగా ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి మీ ముందుకు నిలబెడుతుంది. అంటే మన ఈ ప్రపంచంలోకి మనకేం కావాలో దాన్ని ప్రేమతో వదిలిపెట్టాలి. ఈ సృష్టిలో ప్రతిదీ, అంటే ఆఖరికి మనిషి సృష్టి కూడా హృదయ జనితమైన ప్రేమతోనే జరుగుతుంది. రైట్ సోదరులు అనేవాళ్ళు ప్రేమ వలనే విమానాన్ని కనిపెట్టారు. అనేక మంది శాస్త్రవేత్తలు, ఆవిష్కర్తలు, పరిశోధకులు ప్రేమ వలనే విద్యుత్తుని తయారు చేశారు. వేడి, వెలుగు, మోటారు, టెలివిజన్ అన్నీ కూడా, ఆ సౌకర్యాలన్నీ కూడా సమకూరాయి అంటే వారిలోని ప్రేమ ద్వారానే ఆ విషయంలోకి వదిలిపెడితే అవి తిరిగి ఫలాలు ఆ ప్రేమ రూపంలోనే మానవ సృష్టికి అందరికీ కూడా ఆ మూలం ప్రేమే అని, ఆ ప్రేమ ద్వారానే ప్రతిదీ కనిపెట్టడం అని, మనం కోరుకున్న వంద కోట్ల ఇల్లు అయినా సరే మనం ప్రేమ ద్వారానే పొందుతామని విశ్వశక్తి చెప్తుంది. ప్రేమ రహితమైన ప్రపంచం సమాధి వంటిది, శ్మశానం వంటిది అని చెప్తున్నారు రాబర్ట్ బ్రౌనింగ్. అంటే ప్రేమే మీ చలన శక్తి. మీరెలా రూపొందించాలనుకుంటున్నారో, ఏం చేయాలనుకుంటున్నారో, ఏం కావాలని కోరుకుంటారో అన్ని ప్రేమ నుంచే జనిస్తాయి. ప్రేమ లేనిదే చలనమే ఉండదు, శక్తి ఉండదు, ఆ శ్వాస ఉండదు అంటున్నారు. అంటే మిమ్మల్ని ఉదయమే నిద్రలేపి పనిచేయించేది కూడా మీ ఆటలకు, పాటలకు, చదువుకి, ప్రతిదానికి కూడా ఒక చోదక శక్తి ప్రేమ. ప్రేమ లేకపోతే మీరు ఒక రాతి బొమ్మతో సమానం. మిమ్మల్ని కదిలించేది, ముందుకు నడిపించేది ఒక సానుకూల శక్తి ప్రేమ మాత్రమే అంటున్నారు. అది మీ జీవితంలో మంచి జరగటానికి, మంచిని ఇంకా పెంపొందించటానికి, ప్రతికూలతలను అంటే వ్యతిరేకతను తీసేయటానికి ఆ ప్రేమ మాత్రమే ఉపయోగపడుతుంది. అంతేకాదు, మీరు ఆరోగ్యంగా ఉండటానికి, ఐశ్వర్యవంతులుగా ఉండటానికి, మీరు కోరుకున్న వంద కోట్ల ఇంటిని పొందటానికి, ఆ నితికా ఏంజల్ ద్వారా ఆ డబ్బు పొందటానికి, మీ ఉద్యోగం మీద, మీ అనుబంధాల మీద, మీ జీవితంలోని ప్రతి అంశం మీద ఈ ప్రేమ అనేది మాత్రమే పనిచేస్తుందని. అందుకే ప్రేమ అది ఒక అంతరంగం మీలోనే ఉంది. అదే మీ దివ్య ఆత్మ ద్వారా మీరు కోరుకున్నప్పుడు మీరు పొందాలనుకున్న ప్రతిదీ సులభంగా పొందుతారంట. అయితే మీ జీవితం మీ జీవితం మీద మీకు ఒక అదుపు ఉండాలి. ఆ శక్తి మీలో ఉన్నప్పుడు మీ జీవితం అద్భుతంగా ఎందుకు ఉండదు? మీ జీవితంలోని ప్రతి అంశము కూడా ఎందుకని దివ్యంగా వెలిగిపోవటం లేదు అంటే, చాలా మంది డబ్బు మీద దృష్టి పెట్టకుండా డబ్బు లేని దాని మీద దృష్టి పెడుతూ, ఆ వంద కోట్ల ఇల్లు నాకు ఎలా వస్తుంది, అమ్మో నాకు భయం, నా దగ్గర డబ్బు లేదు అంటూ నెగిటివ్ని రిలీజ్ చేస్తూ ఉంటారట. ప్రతి దానికి భయపడిపోతూ ఉంటారట. మాట మాట్లాడాలన్నా, పెద్దగా ఊహించాలన్నా, ఆ సంపదను తలుసుకోవాలన్నా సరే బ్లాక్స్ అనేవి లక్షల్లో పెరిగిపోయి ఆ సంపద గుర్తు రాకుండా వ్యతిరేకత గుర్తొస్తుందంట. భయము, నాకంత అర్హత లేదు అంటూ వ్యతిరేకమైన ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనలు ఎక్కువగా రావటం ద్వారా వారు డబ్బుని పొందలేకపోతున్నారు, అప్పులు పాలవుతున్నారు, కోరుకున్న వాటిని పొందలేకపోతున్నారు, అనారోగ్యానికి గురవుతున్నారు, ఆ సంపద మీద దృష్టి పెట్టలేకపోతున్నారు. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అని అంటారు. ఈ ప్రశ్నలన్నీ ఈ అంటే నెగిటివ్స్ పెరిగిపోవటానికే కానీ, లేకపోతే అనారోగ్యం పాలవటానికే కానీ, అప్పులు పాలవటానికే కానీ, దేని మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోవటానికే కానీ, ప్రతిదీ ఈ ప్రశ్నలన్నిటికీ ఒకటే సమాధానం, నెగిటివ్. కొన్ని లక్షల్లో వారి ఇంట్లోనూ ఒంట్లోనూ నెగిటివ్స్ పెరిగిపోవటం ద్వారా ఆ నెగిటివ్ శక్తులు ప్రేమ ప్లేస్లో అంటే రాక్షసత్వాన్ని రిలీజ్ చేస్తాయి. అంటే వీళ్ళని త్వరగా తీసుకెళ్ళిపోవటానికి ఇంకా ఊబిలోకి నెట్టేస్తూ ఉంటాయి. వాటిని అనంత విశ్వశక్తి ద్వారా, హీలింగ్ ప్రేయర్ ద్వారా ఆ నెగిటివ్ శక్తులను బయటకు తరిమివేసినప్పుడు ప్రేమ శక్తి శక్తివంతం అవుతుంది. ప్రపంచానికి ఆ ప్రేమ ద్వారా గొప్ప బలం వస్తుంది. ఏది కోరుకుంటే, ఇప్పుడు మీ జీవితంలో మీరు ఏది కావాలనుకుంటున్నా ఆ మంచి విషయాలని సమకూర్చే శక్తి, ఆ జ్ఞానాన్ని అందుకోబోతారు ఆ హీలింగ్ ప్రేయర్ తర్వాత. తద్వారా మీ జీవితాన్ని మార్చుకోబోతున్నారు. అయితే ముందుగా మీరు ప్రేమ ఎలా ఖచ్చితంగా పనిచేస్తుందో తెలుసుకోవాలి. ఈ విశ్వమంతా కొన్ని ప్రకృతి నియమాల ద్వారా బలోపేతం అవుతుంది. మనం ఏమని ఆలోచనలు పంపిస్తామో అవి తిరిగి మనకు వందల రెట్లు తిరిగి వస్తాయి. మన దగ్గర డబ్బు లేదని, ఆ వంద కోట్ల ఇల్లు నేను పొందలేను, నాకు అంత రైట్స్ లేవు, నాకు ఆ శక్తి లేదు, అంత డబ్బు నేను ఎప్పుడు చూడలేదు అంటూ ఉంటారు. అప్పుడు చూడకుండా అయిపోతుంది. నేను ఏదైనా పొందే హక్కు కలిగి ఉన్నాను అంటూ ప్రేమతో చెప్పండి. ఈ personal class one to one classes లో జాయిన్ అయినప్పుడు మీరు కోరుకున్న ప్రతి వంద కోట్లే కాదు, వెయ్యి కోట్ల ఇల్లు అయినా పొందగలుగుతారు. ఎంత గొప్ప వ్యాపారమైనా చేయగలుగుతారు. Thank you so much.